వ్యక్తికి మాత్రం వేయలేదు ఆయన, అందరి చేతికి ఇచ్చాడు. ఎందుకు? పరిశోధించటానికి. వారానికి ఒకసారి దులిపితే కుదరదు. అసలు కొంతమందికి అయితే బైబిల్ ఎక్కడుందో కూడా కనపడదు, ఎతుకుతుంటారు ఆదివారం పిల్లల్ని తిట్టుకుంటా. కొంతమంది అయితే తల దగ్గర పెట్టుకుంటారు. అందుకు ఇచ్చాడా? దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. నిన్ను ధన్యుణ్ణి చేయడానికి, ధన్యురాల్ని చేయడానికి వాక్యాన్ని ఇచ్చాడు. దాన్ని దివారాత్రులు నువ్వు చదివి ధ్యానిస్తే ధన్యురాలు అవుతావు, ధన్యుడు అవుతావు. ఆశ్రయింపబడిన వారు ధన్యులంటే అర్థమైందండి. అది కనుక ఈయన ఆలకిస్తున్నాడు, వింటున్నాడు, ప్రశ్నలు వచ్చినాయి, డౌట్స్ వచ్చినాయి, అలా అడుగుతున్నాడు. ఇప్పుడు వెళ్ళండి మళ్ళీ లూకా సువార్తకి.
ఆయన మాటలు వినిన వారందరూ
ఆయన మాటలు వినిన వారందరూ,
ఆయన ప్రజ్ఞకు
ఆయన మాటలు వినిన వారందరూ అంటే ఈయన కూడా మాట్లాడా? సుశీలరావు అర్థమవుతుందా? ఈయన కూడా మాట్లాడా? మాట్లాడాడు. మూడోది వచ్చింది ఇక్కడ. నెంబర్ 1 వినుట, ఆలకించుట. నెంబర్ 2 ప్రశ్నలు వేయుట. నెంబర్ 3 మాట్లాడాలి, మాట్లాడాలి. వాళ్ళతో మాట్లాడుతున్నాడు, సామాన్యులతో కాదు మాట్లాడుతుంది, బోధక సమూహంతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన, ఎందుకు మాట్లాడవలసి వచ్చింది ఆయన అంటే, ఆయన అడిగిన ప్రశ్నలకి సరైన జవాబులు రాకపోవటం వల్ల బహుశా అయి ఉండొచ్చు. అప్పుడు ఆ ప్రశ్నకి ఆయనే జవాబు మాట్లాడుండొచ్చు. ఆయన మాట్లాడుతుంటే ఆయన ప్రజ్ఞకు, ఆయన జ్ఞానానికి ప్రత్యుత్తరం అంటే ఇప్పుడు వాళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు.
ప్రత్యుత్తరములకును
ఎవరికి? వాళ్ళేమో ధర్మశాస్త్ర పండితులు, వాళ్ళు స్కాలర్స్ వాళ్ళు. యేసుక్రీస్తు వారేమో 12 సంవత్సరాల బాలుడు.
ఈ బాలుడిని అడుగుతున్నారు ఇప్పుడు. చదవండి
ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి
ముందు మాట.
ఆయన ప్రజ్ఞకును
ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును అంటే జవాబిస్తున్నాడు. జవాబులకును విస్మయము.
విస్మయమొందిరి.
విస్మయము అంటే అర్థం ఏంటి? స్టన్ అయిపోయారన్నమాట. స్టన్, స్టాచ్యూ, బొమ్మలు అయిపోయారు ఒక్కొక్కళ్ళు. మరి మీరు అలా ఉన్నారా? మీ పిల్లలు అలా ఉన్నారా? పరమ తండ్రి పనులేవి అర్థమైనయా? పనులు నెంబర్ 1 వినటం, నెంబర్ 2 అడగటం, నెంబర్ 3 మాట్లాడటం. ఇవే పరమ తండ్రి పనులు. 12 సంవత్సరాల వయస్సు కలిగిన యేసు క్రీస్తు వారిలో నేర్చుకోవలసినటువంటి విషయము ఈ విషయము. అర్థమైందా ప్రియులారా? అసలు ప్రశ్నిస్తాడా దేవుడు?